నమస్కారం, ఈ న్యూస్ కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. అర్హులైన రైతు రుణమాఫీ కాలేదా? గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి పొన్నం. అద్భుత పర్యాటక కేంద్రంగా మూసి ప్రక్షాళనలో చియాంగి చియాన్ నదే ఆదర్శం, పరిశీలించిన సీఎం రేవంత్. జూరాల డ్యాంలోని కొన్ని గేట్లలో లీకేజీలు మరమ్మతులు చేయాలని చాన్నాళ్లుగా నిపుణుల సూచనలు. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై రెండు గేట్లకు గాను ఐదింటికి మాత్రమే మరమ్మతులు. హైదరాబాద్లో భారీ వర్షం, రోడ్లపైకి వరద నీరు, భారీగా ట్రాఫిక్ జామ్.